మనం జరుపుకునేటటువంటి ముఖ్యమైన పండుగలలో mahashivratri ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశిన శివరాత్రిగా జరుపుకుంటాము. ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి. ఆవేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ mahashivratri మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యఫలం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయము కిక్కిరిసి ఉంటుంది. ఇక శివాలయాల సంగతి చెప్పనక్కర్లేదు. ఇసుక వేస్తే రాలనట్లు భక్తుల రద్దీ కనిపిస్తుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తారు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివునికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు, భజనలతో శివనామం మారుమ్రోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రవర్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణము చేస్తారు. రోజంతా పరమేశ్వరుణ్ణి ప్రార్థనలతో, చింతనలతో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం ముఖ్యం. భక్తులు ఈ రోజున పరమశివుణ్ణి ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చెయ్యకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా mahashivratri నాడు ఈశ్వరుని ప్రార్థిస్తే శివ సన్నిధి పొందినట్లు పురాణాలలో ఎన్నో కథనాలు ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది. కైలాసంలో పరమేశ్వరుడు నిత్యం తపస్సులో ఉండేవాడు. కైలాసానికి సమీపంలో పర్వతరాజు హిమవంతుడు, అతని భార్య మేనక నివాసం ఉండేవారు. వారి కుమార్తె పార్వతీదేవి. పార్వతీదేవి శివుణ్ణి ఆరాధించేది. శివుణ్ణి వివాహం చేసుకోవాలని నిశ్చయంతో ఉండేది. ఒకరోజు నారద మహర్షి పార్వతీదేవి అభిష్టాన్ని హిమవంతుడికి వివరిస్తాడు. అప్పుడు హిమవంతుడు పార్వతీదేవిని శివుని పూజకు పంపుతాడు. ధ్యానంలో ఉన్న శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి పూజలు చేస్తూ కైలాసంలోనే ఉండేది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమణ చేస్తాడు. అతని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. దేవతలందరూ కలత చెంది బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తారు. తారకాసురుని అంతం శివుడికి జన్మించే కుమారుని చేతిలో ఉందని తెలిసిన బ్రహ్మదేవుడు శివపార్వతుల వివాహం గురించి తలంచి మన్మధుణ్ణి పిలిపిస్తాడు. మన్మధుడు అతని భార్య రతీదేవి కలిసి శివుణ్ణి తపస్సు భగ్నం చేయడానికి వెళతారు. మన్మధుడు బాణాలను శివుడిపై విసరగా తపోభంగం కలిగిన శివుడు ఉగ్ర రూపంతో మూడవ కన్ను తెరవగా మన్మథుడు భస్మం చెందుతాడు. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివుణ్ణి కేవలం భక్తితో మాత్రమే ప్రసన్నం చేసుకోగలమని అక్కడి నుండి బయలుదేరి తాను శివుడి ప్రసన్నం కోసం తపస్సు చేయటం ప్రారంభిస్తుంది. పార్వతీదేవి తపస్సులో ఉండగా శివుడు ఒక మహర్షి రూపంలో వచ్చాడు. అతను పార్వతీదేవితో శివుడు మోసగాడని, అతన్ని నమ్మవద్దని చెప్తాడు. శివుణ్ణి పరమ భక్తురాలైన పార్వతీదేవి ఆ మునిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అప్పుడు ముని శివుడిగా మారి తన భక్తికి మెచ్చానని, తనను వివాహం చేసుకుంటానని చెప్తాడు. సకల దేవతల సమక్షంలో శివపార్వతుల వివాహం జరుగుతుంది. ఈ సందర్భంగానే mahashivratri జరుపుకుంటాము. shivaratri పూజను దీక్షగా నిర్వహించవలసి ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాస దీక్ష మరియు జాగరణలు shivaratri ప్రత్యేకతలు. ఉపవాసం అనగా కేవలం ఒంటిపూట భోజనం మాత్రమే కాదు, భూషణం, సాత్విక ఆహారం తీసుకోవటం, శారీరక మానసిక శౌచల్యం కలిగి ఉండటం వంటివి ఉండాలి. ప్రదోష వేళ అనగా సూర్యాస్తమయం, చంద్రోదయానికి మధ్యకాలం నుండి శివుడికి అభిషేకం, పూజలు, అర్ధరాత్రి లింగోద్భవన సమయం వరకు అభిషేకాలు చేస్తూ ఉండాలి. మారేడు దళాలపై దీపపు దిమ్మెలను ఉంచి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. shivaratri నాడు వెలిగించే దీపాలలో మూడు ఒత్తులను వేయాలి. శివలింగానికి పానమట్టం ఉన్న వైపు దీపాలు వెలిగిస్తే కుటుంబం సౌఖ్యం కలుగుతుందని, పావమట్టానికి అవతలి వైపు దీపాలు వెలిగిస్తే వైరాగ్యం కలుగుతుందని నమ్మకం. రాత్రి జాగరణ తరువాత మరుసటి రోజు పూజలు నిర్వహించి శివుడికి నైవేద్యం సమర్పించి తాము స్వీకరించి ఉపవాస దీక్షను విరమిస్తారు. శివుడిని బోళాశంకరుడు అంటారు. అంటే భక్తులను తొందరగా కరుణించి వారిని ఆదుకునే దైవంగా శివుడు ప్రసిద్ధి చెందాడు. సో చూశారు కదండి, మరి shivaratri యొక్క ప్రత్యేకత ఏమిటి, మరి shivaratri రోజున నిర్వహించవలసినటువంటి నియమ నియమాలేంటో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్కారం.